వచ్చే నెల పద్నాలుగు పదిహేను తేదీలో జరుగు మహాచండీ యాగం కరీంనగర్లో జరుగు మహాచండీయాగం పోస్టర్ను గౌరవ పెద్దలు కరీంనగర్ జిల్లా ఉద్యమకారుల చైర్మన్ కుమారస్వామి గారు మరియు అలాగే మహిళా విభాగం అధ్యక్షురాలు మోతిరెడ్డి జ్యోతిరెడ్డి గారు మరియు ప్రసన్న ప్రసన్నంగా మిత్ర మరియు అలాగే గౌరవ పెద్దలు ఈనాటి కార్యక్రమానికి చేసిన ఉద్యమ కళాకారుల విభాగం ఉత్తర తెలంగాణ కోఆర్డినేటర్ పొట్టురామన్ గారు మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా ఉద్యమ కళాకారుల విభాగం న్యాయ సహాదారులు నేల తిరుమల గౌడ్ గారు ఉద్యమ కళాకారుల రాజన్న సిరిసిల్ల జిల్లా ఉపాధ్యక్షులు కలపడి ధర్మల్ గారు మరియు రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి మాన్వాడ లక్ష్మీనారాయణ గారు మరియు సిరిసిల్ల నియోజకవర్గ అధ్యక్షులు వెంజల శ్రీనివాస్ గారు అలాగే వెంజన్ లక్ష్మణ్ గారు వారికి వారి మిత్ర బృందానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మరి ఎందుకంటే ఇతని చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన గవర్నమెంట్ పెద్దలందరికీ మరోసారి మా వేములవాడ పట్టణకు వచ్చేసి మరి శ్రీ రాజరాజేశ్వర స్వామి సన్నిధిలో చేయడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది ఆ కార్యక్రమాన్ని ఆ రాజరాజేశ్వర స్వామి చల్లగా చూడాలని మరి అలాగే ఉద్యమ జూన్ రెండవ తారీఖున ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా గవర్నమెంట్ పెద్దలు మనం ప్రియతమ్మ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వారి మనసులో రాజరాజేశ్వర స్వామి చూసి కళాకారులకు ఉద్యమకారులకు సరైన న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నారు జై తెలంగాణ సార్ పద్నాలుగు పదిహేనవ తేదీల్లో జరగబోయే మహాచండీయాగ కార్యక్రమానికి సంబంధించినటువంటి వాల్ పోస్టర్ను స్థానిక ఉద్యమకారులైనటువంటి కళాకారులైనటువంటి అయినటువంటి కళాకొస్తుంది ఓశెట్టి గారు ఆధ్వర్యంలో వెంకట గారి ఆధ్వర్యంలో పొట్టు గారి ఆధ్వర్యంలో రవ్వన్న ఆధ్వర్యంలో స్థానికమైన నాయకుల ఆధ్వర్యంలో మహియాగ పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది అలా దేవుడు సల్లంగా చూడాలి తెలంగాణ ప్రజలు సల్లంగా ఉండాలి ఉద్యమకారుల జీవితాలు బాగుపడాలి ప్రభుత్వానికి పాలించే శక్తి అాలే మరువు కాటకాల నుంచి తెలంగాణ రాష్ట్రం ప్రారందూరాలి ప్రజలు బాగుండాలి సదుద్దేశంతో సబ్బండ వర్ణాలు తెలంగాణ ప్రజలు ఉద్యమకారులు సంయుక్తంగా చేసే అటువంటి యాగ కార్యక్రమానికి చెల్లి యాగ కార్యక్రమానికి వేములవాడ నగర ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలను కానీ ఉద్యమ అందరి పేరు పేరును ఆహ్వానిస్తున్నాం తెలంగాణ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజలు బాగుండాలి తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లా అయినటువంటి ఉద్యమకారులు కూడా బాగుండాలని దైవ కార్యక్రమంలో ఇలా భీమలవాడ దేవదేవ మహాశివుని ఆధ్వర్యంలో వారి ప్రాంగణంలో ఇటువంటి కార్యక్రమం తీసుకున్న విధంగా కూడా సంతోషకరం ఇక్కడ ఉన్నటువంటి ఈ తెలంగాణ ప్రాంత బిడ్డలు కానీ ఉద్యమకారులు కానీ ఈ యొక్క జూన్ పద్నాలుగు పదిహేను తేదీల్లో జరగబోయే కార్యక్రమాన్ని పాల్గొని అమ్మవారి పుట్టలు బాత్రూమ్ కావాలని చెప్పి కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందా జై తెలంగాణ జై తెలంగాణ